సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman TV. నేను మీ మాలతి, పంచకర్మ ఆయుర్వేద థెరపిస్ట్. ఎన్నడూ లేని విధంగా ఎండలు మండిపోతున్నాయి కదండి. రాష్ట్ర వ్యాప్తంగా అధిక ఉష్ణోగ్రత నమోదవుతున్నట్లు అధికారులు హెచ్చరికతో కూడిన ప్రకటనలు జారీ చేస్తున్నారు. ఇవన్నీ మనం పాటిస్తూనే ఎండవేడికి శరీరం అలసిపోయి డీహైడ్రేషన్కు గురి కాకుండా చూసుకోవాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. ఈ వడగాల్పులకు వృద్ధులు, చిన్నలు, పెద్దలు తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కృంగదీస్తుంది. అదే సమయంలో సన్స్ట్రోక్ వచ్చి కోమాలోకి వెళ్ళే ప్రమాదం ఎంతైనా ఉంది. ఈ వడగాల్పులకు గురైన వ్యక్తి ప్రభావం ఎలా ఉంటుందంటే నీరసం, బలం తగ్గడం, కళ్ళు తిరగడం, తలనొప్పి, వాంతులు, విరోచనాలు, అధిక చెమట, పసుపు రంగులో మూత్ర విసర్జన, చివరకు స్పృహ తప్పి పడిపోవడం వంటి లక్షణాలను మనం గమనించవచ్చు. వేసవిలో ప్రతి ఒక్కరూ కొబ్బరి నీళ్లకు కొంత ఖర్చు పెడితే ప్రాణాలను సులువుగా ఆ కాస్త ఖర్చుతోనే కాపాడుకోవచ్చు. కొబ్బరి నీళ్ళు కాదండోయ్, డీహైడ్రేషన్ నుండి బయటపడాలంటే సోడియం, క్లోరైడ్, ఐరన్లను కోల్పోకుండా ఉండాలంటే వేసవిలో పచ్చి మామిడికాయ తింటే ఎన్నో ప్రయోజనాలు ఉంటాయో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కొబ్బరి నీళ్ళు ఎంత రక్షణనిస్తాయో పచ్చి మామిడికాయ కూడా అంతే. విటమిన్ సి ఎక్కువగా ఉండే ఆరెంజ్ పండు రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. వడదెబ్బ తగలకుండా మనల్ని మనం కాపాడుకోవడం, పోషక ద్రవ్యాలను ఎక్కువగా తీసుకోవడం, తరచుగా మంచినీళ్ళు 3 లీటర్స్ పైనే త్రాగడం, పల్చని దుస్తులు ధరించడం, కూరగాయలు, పండ్ల రసాలు త్రాగడం, బయటకు వెళ్ళినప్పుడు శరీరానికి సన్ స్క్రీన్ లోషన్, కంటికి కూలింగ్ గ్లాసెస్, తలపై గొడుగు వంటి రక్షణ మార్గాలతో శరీరాన్ని, ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ఉత్తమం. ముఖ్యంగా వేసవిలో ఒంట్లో వేడి పాదాల ద్వారా కొంత బయటకు వెళ్ళాలి. అలా వెళ్ళాలంటే మనం వేసవిలో చెప్పులను వాడాలి. వేసవిలో గర్భిణీ స్త్రీల గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. గర్భిణీలు తమ ఆరోగ్యంతో పాటు పుట్టబోయే బిడ్డపై శ్రద్ధ వహించాలి. పిండం ఎదుగుదలకు రోగ నిరోధక శక్తి బలంగా ఉండడానికి ప్రోటీన్ చాలా అవసరం. ఈ ప్రోటీన్ కడుపులోని బిడ్డ కండరాలకు పెరుగుదలకు తోడ్పడుతుంది. కడుపులో బిడ్డ ఎదగడానికి choline, lutein, vitamin B12, D ఉండే పోషక పదార్థాల గుడ్డును తీసుకోవడం, విటమిన్ సి, ఈ, కే, ఉండే తాజా ఆకుకూరలు వాడితే చాలా మంచిది. వేసవిలో తినకూడనివి, తక్కువ తినాల్సినవి ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. జింక్, సెలీనియం, ఐరన్ వంటి పోషకాలు పాలకూరలో ఉంటాయి. ఇది వేడిని మరింత పెంచుతుంది కాబట్టి వేసవిలో పాలకూర ఎక్కువగా తినడం మంచిది కాదు. దీంతో పాటు మగ్గిన మామిడి పండు తినడం వల్ల జీర్ణం కావడానికి ఎక్కువ సమయం పడుతుంది. దీనివల్ల వేడి కురుపులు వచ్చే అవకాశం ఉంది. అంతేకాదు, అల్లం, పచ్చి కొబ్బరి, వేరుశనగ వేడిని బాగా పెంచుతాయి కాబట్టి వాటిని తగుమాత్రంగా తీసుకోవాలి. వేసవిలో అతి తక్కువ ఖర్చుతో ఒంట్లో ఉన్న వేడిని క్షణాల్లో బయటికి పంపాలంటే ఏం చేయాలో మీకోసం మంచి రెమెడీ చేసి చూపిస్తాను. డీహైడ్రేషన్కి గురి కాకుండా ఉండడానికి మీకు ఒక రెమెడీ చెప్తానన్నాను కదా, అవేంటో మనం చూద్దాం. దీనికి కావాల్సినవి ముందుగా కొబ్బరి నీళ్ళు 1 గ్లాస్, సబ్జాలు. ఈ సబ్జాలను నైట్ నానబెట్టుకొని ఉదయానికి ఇలాగా ఉబ్బుతాయండి. ఇలా ఉబ్బిన గింజలు రెడీ చేసుకోవాలి. దాన్ని తీసుకొని కొబ్బరి నీళ్ళు చెప్పాను కదండి, ఇవి నానబెట్టిన సబ్జాలను 1 స్పూన్ కొబ్బరి నీటిలో వేసి బాగా కలుపుకోవాలి. ఇది తాగడం వల్ల ఒంట్లో ఉన్న వేడి చాలా ఫాస్ట్గా తగ్గుతుందండి. ఈ సబ్జాల్లో ఫైబర్ ఉంటుంది, దానివల్ల పేగులు కూడా శుభ్రం అవుతాయండి. ఇది రోజు తాగడం వల్ల మంచి ఫలితాన్ని మీరు చూస్తారు. రెండవదిగా 1 గ్లాస్ కొబ్బరి నీళ్ళు, గ్లూకోజ్. కొబ్బరి నీళ్ళలో 1 స్పూన్ లేదా 2 స్పూన్స్ పర్వాలేదండి, ఎంతైనా వేసుకోవచ్చు. బాడీని కూల్ చేస్తుంది. వేసుకొని బాగా కలిపి దీన్ని కూడా ప్రతిరోజు తీసుకుంటే వేసవి నుంచి వచ్చే వేడిని తగ్గించుకోవచ్చండి. చూశారు కదండి, ఈ రెండింటిని మీరు ప్రతిరోజు వాడుతూ ఉంటే మీ ఒంట్లో ఉన్న వేడి తగ్గుతుంది, డీహైడ్రేషన్ కూడా పోతుంది. Thank you Suman TV.